అందరికీ నమస్కారము. పద్యమధురిమ అనేటువంటి శీర్షికన మరి ఒక పద్యానికి స్వాగతం. ఈ పద్యం మధుర కవి శ్రీ gurram jashuva గారు gabbilam అనేటువంటి కావ్యంలో రచించినటువంటి పద్యం. jashuva గారు తన జాతి జనుల యొక్క ఆవేదనను వ్యక్తీకరించినటువంటి కావ్యం gabbilam. ఆ గబ్బిలంలోని ఈ పద్యాన్ని ఇప్పుడు పాడుకుందామండి. బహుదేశ మత మహాపరిషత్తు తలయూచపలికి వచ్చినది మా భరతసుతుడు, కండెబొట్టున ఐదు కండాల నోడించి కొలువులందినది మా కోమటన్నా. సీమలో ఆచార్య సింహపీఠిక మీద నిలిచి వచ్చినది మా తెలుగువాడు, విశ్వ సన్మానంబు వెలయ నోబెలు కీర్తి రంగమెక్కినది మా వంగ సుకవి. చెట్టు చేమల సుఖ దుఃఖ జీవితముల నిజముదేల్చినవాడు మా నెలవాడు. నన్ను తొలగించి, నన్ను నా జాతిని నన్ను తొలగించి లెక్కించినారు కాని మొదట ఎల్లరము అన్నదమ్ములము మేము, మొదట ఎల్లరమును అన్నదమ్ములము మేము. ఈ పద్యంలో కవి తన ఆవేదన, అస్పృశ్యతకు గురైనటువంటి తన జాతి జనుల ఆవేదనను స్పష్టంగా తెలియజేస్తున్నారు. gabbilam కావ్యం అనేటువంటిది సమాజంలో అంటరానితనానికి గురి అయి సమాజానికి దూరంగా వెలివేయబడినటువంటి వారి యొక్క ఆక్రందనను తెలియజేసినటువంటి కావ్యం. jashuva తన ఆక్రందనను, తన ఆవేదనను తెలిపినటువంటి gabbilam అనేటువంటి కావ్యంలోని ప్రధానమైన రెండు పద్యాలలో ఇది ఒక పద్యం. మొదటిది ఎంత కోయిల పాట హృదయయ్యనో కదా అనేటువంటిదైతే, రెండవది ఈ పద్యం. ఈ పద్యంలో కవి చూడండి ఎంత అద్భుతంగా ఐదు పాదాలలో ఐదుగురు వ్యక్తులను ప్రస్తావిస్తూ చివరిలో ఉన్నటువంటి తేటగీతి పద్యంలో చివరి రెండు పాదాలలో తన ఆవేదననంతా వ్యక్తపరిచినటువంటి పద్యం ఇది. ఒకసారి మనం భావాన్ని గమనిద్దాం. బహుదేశ మత మహాపరిషత్తు తలయోచ పలికి వచ్చినది మా భరతసుతుడు, కండెబొట్టున ఐదు కండాల నోడించి కొలువులందినది మా కోమటన్న. సీమలో ఆచార్య సింహపీఠిక మీద నిలిచి వచ్చినది మా తెలుగువాడు. విశ్వ సన్మానంబు వెలయ నోబెలు కీర్తి రంగమెక్కినది మా వంగసుకవి. చెట్టు చేమల సుఖదుఖ జీవితములు నిజముదేల్చినవాడు మా నేలవాడు. బహుదేశ మత మహాపరిషత్తు తలయూచ పలికి వచ్చినది మా భరతసుతుడు. ఈ పాదంలో పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో జరిగినటువంటి సర్వమత సమ్మేళన మహాసభలో భారతదేశం యొక్క హైందవ ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేసి వచ్చినటువంటి వాడు మా భరతసుతుడు స్వామి వివేకానంద. కండెబొట్టున ఐదు కండాల నోడించి, కండెబొట్టున ఐదు కండాల నోడించి కొలువులందినది మా కోమటన్న. రవి అస్తమించని బ్రిటిషు సామ్రాజ్యాన్ని గడగడలాడించి అహింస అనేటువంటి ఆయుధం చేత భారతదేశ స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులలో ఒక వ్యక్తి గాంధీ. మా కోమటన్న. సీమలో ఆచార్య సింహపీఠిక మీద నిలిచి వచ్చినది మా తెలుగువాడు. సీమ అంటే ఒకప్పుడు ఇంగ్లాండ్ ప్రాంతాన్ని, ఇంగ్లాండ్ దేశాన్ని సీమ అంటారు. అలాంటి ఇంగ్లాండ్ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్లో ప్రొఫెసర్ స్థానాన్ని అధిరోహించిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, మా తెలుగువాడు. నాలుగో పాదంలో విశ్వ సన్మానంబు వెలయ నోబెలు కీర్తి రంగమెక్కినది మా వంగసుకవి. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ప్రపంచ సాహిత్య నోబెల్ బహుమతిని పొందినవాడు. రెండు దేశాలకు జాతీయ గీతాలను రచించిన వ్యక్తి. ఆసియా ఖండంలోనే తొలి సాహిత్య నోబెలను పొందినటువంటి వాడు బెంగాలుకు చెందిన మా వంగ సుకవి, మంచి కవి. గీతాంజలి రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. తరువాత పాదంలో చెట్టు చేమల సుఖదుఖ జీవితములు నిజముదేల్చినవాడు మా నేలవాడు. మా భూమి మీదే పుట్టినటువంటి వాడు వృక్షాలకు ప్రాణముందని తెలియచేసి ఈ ప్రపంచానికి వెల్లడి చేసిన వాడు మా నేలవాడు జగదీష్ చంద్రబోస్ అని ఐదుగురు వ్యక్తులను ప్రస్తావిస్తూ చివరి రెండు పాదాలలో కవి తన ఆవేదనను వ్యక్తం చేసినటువంటి సందర్భం. నన్ను తొలగించి లెక్కించినారు కాని, నన్ను అంటే jashuva మరియు jashuva జాతి యొక్క జనులను, అంటే ఈ సమాజంలో అణచివేయబడినటువంటి అస్పృశ్యతకు గురి అయినటువంటి తన జాతి జనులను తొలగించి లెక్కించినారు కానీ ఎంతో ప్రతిభ ఉండి అది వెలుగులోకి రాకుండా కనుమరుగైపోయినటువంటి సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. నన్ను తొలగించి లెక్కించినారు కానీ మొదట ఎల్లరమును అన్నదమ్ములము మేము. నన్ను తొలగించి లెక్కించారు కానీ నా జాతిని పరిగణలోకి తీసుకోలేదు కానీ మొదట మేమందరము అన్నదమ్ములమే. స్వామి వివేకానందలాగా, గాంధీలాగా, సర్వేపల్లి రాధాకృష్ణన్ లాగా, నోబెల్ బహుమతి పొందినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ లాగా, జగదీష్ చంద్రబోసు లాగా ఎందరో మేధావులు నా జాతిలో పుట్టారు. కానీ వారిని తొలగించి లెక్కించినారు కానీ ఈ చరిత్ర మొదట అందరము మేము అన్నదమ్ములము అని తన ఐక్యతా భావాన్ని వెల్లడిస్తున్నాడు jashuva కవి. ఇలాంటి మరి ఒక చక్కని పద్యంతో పద్యమధురిమలో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.